ఏంటి ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక? జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
నేనైతే యాక్చువల్లీ టిడిపి పార్టీ, పక్కా టిడిపి పార్టీ, జనసేన. అయితే నేను ఓటేసింది కూడా వాళ్ళకే. కానీ ఇప్పుడు ఎందుకు వేసానో నాకు బాధగా ఉంది.
ఎందుకనన్నా?
ఎందుకంటే నేను ఒక ఆటో డ్రైవర్ని. ఇప్పుడు పథకాలు పెట్టాడు, ఓకే, అన్నిట్లో ఓకే. మా పిల్లలు బీటెక్ చదువుతున్నారు, వాళ్ళ డిప్లొమాకి ఫీజు రింబర్స్మెంట్ ఇప్పుడు వచ్చి చేయలేదు. పాత జగన్లో ఉన్నప్పుడు
ఓటు పెట్టారు.
ఎలక్షన్ కోడ్ వచ్చి ఆపేశారు.
ఆ,
అది లోకేష్ వచ్చిన వెంటనే వేస్తానన్నాడు, ఇప్పుడు వచ్చి వేయలేదు.
ఆ, ఆ,
ఇప్పుడు అది కరెక్ట్గా మా పిల్లలు బీటెక్ వెళ్ళాలి, కానీ వాళ్ళు కాలేజీ వాళ్ళు ఫీజు కడితే
ఆ, ఆ,
కానీ వాళ్ళు బీటెక్ వెళ్ళడానికి అవ్వదు, సర్టిఫికెట్లు ఇవ్వాలి.
ఆ,
అయితే మొత్తం మీద అప్పు చేసి గట్ట కట్టి పిల్లలు తీసుకొచ్చి బీటెక్లో జాయిన్ చేశాను.
ఆ,
అయితే నేను చేసిన అప్పు బీటెక్లో వచ్చాక ప్రభుత్వం వచ్చాక వేస్తానని చెప్పారు కదా,
ఆ,
వేయలేదు ఇప్పుడు వచ్చి. అటువంటి పథకాలు చేస్తే మంచిది, కానీ ఈ ఫ్రీ బస్సులు అవి పెట్టడం ఏంటండి?
ఆ,
దేనికి యూజ్ ఫ్రీ బస్సులు చెప్పండి ఒకసారి.
ఆ,
పిల్లలు చదువు మీద పెట్టండి.
అవును
ఫీజు రింబర్స్మెంట్ వేసారనుకోండి చాలామంది ఇదే అవుతారు.
అవును.
చాలా నాకులో బోల్డ్ మంది అప్పులు చేసి కట్టి
ఆ,
కట్టి ఇప్పుడు ఆ పిల్లల్ని ఆ అప్పులు మేము కట్టలేకపోతున్నాం.
ఆ, ఆ,
కట్టలేకపోతానేసరికి మళ్ళీ ఇప్పుడు ఏమో ఆటోలు ఆ లేడీస్కి ఫ్రీ చేశారు బస్సు.
అవును.
ఇప్పుడు నేను ఎలా బతకాలి? ఒక పక్క పిల్లలు.